V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త గట్టుపల్లి సురేష్ బాబు గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
జై శ్రీమన్నారాయణ.
సాధారణంగా మనం వింటూ ఉంటాము, ఏదైనా ఇల్లు అద్దెకి తీసుకోవాలన్నా ఏదైనా కొనుక్కోవాలన్నా కూడా వీధిపోటు ఉంది అని అంటే అసలు అది అచ్చిరాదు, అసలు ఇది కొనకూడదు, అందులో ఉండకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కదానికి మార్గం ఉంటుంది కాబట్టి అలా ఉన్న దగ్గర కనుక గణపతి విగ్రహం పెట్టి పూజ చేస్తూ ఉంటే నిత్యం ఆ దోషాలు ఏమున్నా తొలగిపోతాయి, అక్కడ ఉండేవారికి ఎటువంటి భయం ఉండదు అని చెప్పి అంటూ ఉంటారు. మరి ఇంత అంటే సమస్యకి పరిష్కారం దొరికినప్పటికీ అలాంటి ప్రదేశంలో ఉండడానికి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో తీసుకుంటే వీధిపోటు మంచిదే అని అంటూ ఉంటారు, కొంతమంది కలిసి వస్తుంది అంటారు. ఇదంతా ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇక్కడ ఒకటండి, వీధి పోటు అంటే చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ మన పేరు బలం, మన ఇంట్లో ఎవరైతే ఉంటారో వారి పేరు బలం మనం చూసుకోవాలి. దాని ప్రకారంగా ఇంటి ఆయుష్ చూడాలి. ఇల్లు కొనే వాళ్ళకి ఇంటి ఆయుష్ చూడాలి.
ఇంటికి ఆయుష,
ఇంటి ఆయుష్ పెట్టేదానికి అక్కడ ఉన్నటువంటి స్థల విస్తీర్ణ ఏంటి, ఆ స్థల విస్తీర్ణ పట్టేసి ఇంటికి మనకి శంకుస్థాపన చేసేటప్పుడు ఆయుష్ నిర్ణయిస్తారు. వారి ఏజ్, వారికి పెళ్ళయిందా కాలేదా, వారి పేరు బలం ఏంటి, నక్షత్రం ఏంటి, దీన్ని బట్టి ఇంటి ఆయుష్ అనేది ఒకటి ఏర్పడింది. మరొకటి విస్తీర్ణ ఏంటి, ఇంటి ఆయుష్ పెట్టిన తర్వాత ఆ ఇంటి పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి, ఇవి మనం పరిగణనలో తీసుకుంటాం.
ఓకే.
ఇవి తీసుకున్న తర్వాత ఒక గృహం అనేది నిర్మిస్తాం. గృహమో, ప్రాపర్టీయో, హౌసో, లేకపోతే ఇంకేదన్నా కమర్షియల్ కాంప్లెక్స్ కానీ నిర్మిస్తాం. ఇది మనకి వాస్తు సిద్ధాంతం చెప్పింది. రెండోది, ఆ ఆయుష్ ఉన్న తర్వాత ఆ మనిషికి ఆ మనిషి పేరు మీద ఉన్నంత వరకు కూడా ఏం అవ్వదు. ఎక్కడైతే ఎవరి పేరు మీద చూసి ఆయుష్ పెడుతున్నామో ఆ మనిషి ఆ ఇంట్లో ఉన్నంత వరకు, లేదా ఆ మనిషి పేరు మీద ఆ స్థలం కానీ ఆ ఇల్లు కానీ ఉన్నంత వరకు ఏం అవ్వదు. ఇక వీధి పోట్లు ఇవన్నీ ఉండదు. ఇక తర్వాత ఎవరికైనా అమ్మటం కానీ, ఎవరి చేతికైనా వెళ్ళటం కానీ, ఎవరి పెత్తనాన్ని తీసుకోవడం కానీ, వాళ్ళ తరతరాలకి నెక్స్ట్ వాళ్ళ కొడుకులకో మనవాళ్ళకో కోడళ్ళకో వెళ్ళిన తర్వాత అందరూ అనుకుంటారు అవ్వదేమో, అట్లే ఉంది కదా, అట్లనే బాగుంటుంది అని. కానీ మారిపోతుంది.
ఓకే ఓకే.
మారిపోయిన తర్వాత వీరి జాతకం బట్టి ఉంటుంది. వారి పేరు మీదకి మారిన తర్వాత వీరి జాతకం బట్టి కదా ఇంకా చూసుకోవాలి.
అవును.
అప్పుడు కొన్ని రకాల మార్పులు చేసుకోవాలి. అది కాకుండా నాకు వీధి పోటు ఉంది, ఆయనకి ఏదో అదృష్టం బాగుండి కలిసి వచ్చింది, నాకు ఎలా వస్తుందని చెప్పి తీసుకొచ్చి ఎక్కడో ప్రశాంతంగా ఉన్నటువంటి వినాయకుడిని తీసుకొచ్చి బయట పెడతారు, ఇంటి ముందు పెడతారు. ఎక్కడో ఆయన పని ఆయన చూసుకుంటూ ఉంటాడు, వీళ్ళ జోలు రాడు ఆయన. వీళ్ళే తీసుకొచ్చి మరీ వినాయకుడిని పెట్టి ఇంట్లో ఉన్నటువంటి దేవుడి గదులు పూజ చేయరు, కానీ బయట మాత్రం జనానికి కనిపించడం దానికి పూజలు హోమాలు చేస్తారు. వీధి పోటుకి వినాయకుడిని పెట్టడం ఏంటండి? ఇంట్లో బ్రహ్మాండంగా పూజించుకున్న వినాయకుడిని మళ్ళీ తీసుకెళ్ళి రోడ్డు మీద పెట్టడం ఏంటి? వినాయకుడు వీధి పోటుకి ఏం చేస్తాడు?
ఇంకోటి వినాయకుడికి ఇంకోటి చూశాను నేను, వీధిపోటు వినాయకుడు ఒకటే కాదండి, దిష్టి వినాయకుడు అని చెప్పి 5 ముఖాలు పెట్టేసి వినాయకుడిని గుమ్మాన్ని తగిలిస్తున్నారు చాలామంది.
ఓ.
మనం పూజించుకునే వినాయకుడు అంటే ఇంట్లో ఎవరైనా పెద్దవారు ఉంటారు, ఆ పెద్దవారిని తీసుకెళ్ళి గుమ్మాన్ని తగిలిస్తారండి, వాళ్ళ తలకాయలు వాళ్ళ ఫోటోలు తగిలిస్తారండి. బట్ మనం అంత దైవంగా కొలిసేటువంటి వినాయక స్వామి వారిని దిష్టి వినాయకుడు అని గుమ్మాల్లో పెట్టడం ఏంటి, మళ్ళీ కలిసి రావాలని చెప్పి అడుగుతారు వీరంతరం. వీరు ఎక్కడ పోయి మళ్ళీ ఎక్కడో తీర్థయాత్రలు పోయి తీసుకున్నారు, మళ్ళీ ఆ ఫోటోని ఆ గుమ్మాలు తగిలిస్తారు. ఆ గుమ్మాలు తగిలించిన ఓటైతే వీధి పోటు ఉందని చెప్పేసి వినాయకుడు ప్రతిమాలు, వినాయకుడు గుడులు అక్కడ వీధి పోటుకి కడతారు. ఎవరు చెప్పారు అసలు వీధి పోటుకి వినాయకుడు కడితే పోతుందని? వీరి జాతకము, వీడి అదృష్టము, వీడి దయ దక్షిణము ఉండాలి. ఆ వినాయకుడిని పెట్టుకుని వీడికి కలిసి వచ్చేదేమైనా ఉందా అంటే ఏమి ఉండదు. ఎవడో చెప్పాడు, ఏ సిద్ధాంతం చెప్తాడు, లేదా వాళ్ళ పెద్దోళ్ళు చెప్తే పెడతాడు, అవన్నీ అవ్వదు. వీధి పోటు అనేది ఎక్కడా లేదు, వీధి పోటు అనేది ఉండదు. మరొకటి ఏంటంటే ఇల్లు ఉంది, ఒక హౌస్ కానీ ఏదైనా ఉంది అనుకోండి, ఆ గుమ్మానికి ఎదురుగా రోడ్డు ఉంది అంటే వీధి పోటే ఖచ్చితంగా. కాకపోతే దానికి అడ్డంగా ఉంటుంది ఒక దారి, అడ్డంగా దారి ఉన్నప్పుడు ఎదురుది వీధి పోటు కింద లెక్క రాదు.
ఓకే.
వీధి పోటు కింద వచ్చినా కూడా నీకు పెద్ద పోయేదేం లేదు. వీధి పోటు కింద అంటే చాలా రకాలు ఉన్నాయి. ఒకటి మనకి ఏమవుతుందంటే గుమ్మానికి ఇది మనకి మట్ట ఉంటుంది కదా, అలోవెరా. ఆ అలోవెరా మట్ట అనేది మనము ఇంటికి కడితే సరిపోతుంది, వీధి పోటు పోతుంది. గవ్వలు ఉంటాయి, పంచగవ్వలని ఉంటుంది, సాలగ్రామాలు ఉంటాయి, జీడి గింజలు ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా కొబ్బరికాయ కట్టుకోవచ్చు, అష్టదిబ్బందులు ముడుపులు ఉంటాయి కట్టుకోవచ్చు. ఏదైనా సరే గుమ్మాన్ని కట్టుకుంటే ఉంటుంది. గుర్రపు నాడ పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా గుమ్మానికి కానీ అక్కడ పెట్టుకుంటే వీధి పోటు అనేది ఉండదు. అంతేగాని వినాయకుడు స్వామివారిని తీసుకెళ్ళి వీధిలో పెట్టేసి వీధి పోటు అంటే మాత్రం అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు.
ఓకే.
వీరి యొక్క జాతకం, వీరి యొక్క విస్తీర్ణ, ఇంట్లో ఎవరి పేరు మీద ఉంది, ఇవి చూసుకోవాలి. అద్దెకు వచ్చేవారు కూడా వీధి పోటు అనేది ఉండదు. ఒకవేళ వారు పెట్టుకోవాలనుకుంటే ఏదైనా ఇలాంటి మనం చెప్పినటువంటి వాటిని పెట్టుకుంటే సరిపోతుంది తప్పితే వినాయక స్వామి వారినో లేకపోతే ఇంకొక స్వామివారినో ఇంకొక అమ్మవారినో లేకపోతే దుర్గామాతనో ఇంకొకరిని తెచ్చుకొని వీధిలో పెట్టుకుంటే వీరికి ఖచ్చితంగా అరిష్టం అయితే అవుతుంది.
ఓకే.
అలాంటి దేవుణ్ణి పూజించడం పవిత్రంగా ఉండాలి. ఆలయాలకు వెళ్ళలేకపోతే ఇంట్లో పూజించుకోవాలి. ప్రతిరోజు కూడా ధూపం వేసుకోవాలి, నిత్య నైవేద్యం పెట్టుకోవాలి ఇంట్లో అమ్మవారికి కానీ ఇంట్లో స్వామివారికి కానీ. అంతేగాని వీధి పోటు అనేది లేదు, వీధి పోటు అనేది ఎక్కడ రాదు. అది వీరు సృష్టించింది మాత్రమే. అది డబ్బు కోసమో గురువులు సృష్టించిందో వాస్తు పండితులు సృష్టించిందో తప్పితే వీధి పోట్లు అనేది ఉండదు.
ఓకే.
ఇప్పుడు గ్రౌండ్ ఫ్లోర్కి వీధి పోటు ఉంది, 5వ ఫ్లోర్ ఉంటుంది. 5వ ఫ్లోర్ నుంచి చూసినప్పుడు నాకు కరెక్ట్గా రోడ్ నాకు కనిపిస్తుంది, అది వీధి పోటా?
కానీ ఎంట్రన్స్దే లెక్కలోకి వస్తుంది అంటారు కదా.
మరి పైన కూడా ఎంట్రన్సే కదా ఉండేది.
<chuckles>
ఇప్పుడు ఏ ఫ్లోర్కి ఆ ఫ్లోరు సింహద్వారే అంటున్నారు. ఈ రోజులు 50 అంతస్తులు కడుతున్నారు. 50 అంతస్తులను చూసుకుంటే నాకు కరెక్ట్గా ఆ సముద్రం నాకు కనిపిస్తుంది, అది వీధిపోట. ఆ చెరువు కనిపిస్తుంది, ఆ హుస్సేన్ సాగర్ కనిపిస్తుంది నాకు వీధిపోట అది.
<chuckles>
అది కాదు. వీధి పోటు అనేది ఎక్కడా లేదు, అలాంటి ఏం ఉండదు. ఇల్లు కట్టుకునే దానికి అక్కడ గుహ చూసుకోవాలి, విస్తీర్ణ చూసుకోవాలి, అక్కడ వాస్తు చూసుకోవాలి, అంతమించి ఏం లేదు. నీ కలిసి రావట్లేదు అంటే నీ దరిద్రం బాగాలేదని అర్థం, నీ టైం బాగాలేదని అర్థం, నీ నక్షత్రము, నీ జాతకము, నీ పరిస్థితో నీకు బాగాలేదని అర్థం. అంతేగాని వాస్తు ప్రకారంగా నువ్వు ఎక్కడైతే గిరిగీసుకొని నీ కాంపౌండ్ హాల్ ఏదైతే ఉందో, నీకు ఎన్ని సెంట్ అయితే నీ పేరు మీద ఉందో అదే నీకు. నీకు రోడ్డుతో సంబంధం లేదు. నీ ఖాళీ కూడా ఏంటంటే నీ సింహద్వారం ఏ వాకిలి ఉంది, ఇది ఒక్కటే చూసుకోవాలి. అంతేగాని వీధి పోట్లు లేవు. ఒకవేళ అది కనిపిస్తే నేను చెప్పిన వాటి లేదు కట్టుకోవాలి, అంతేగాని వినాయకుడిని తీసుకొచ్చి పెడితే మాత్రం అది అరిష్టం. ఇది పక్కా కమర్షియల్ కాదు, పక్కా కూడా వాస్తవం. వినాయకుడిని తెచ్చి పెట్టకూడదు అలాగా.
ధన్యవాదాలండి.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.